హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నా మిత్రులారా. ఈరోజు మా ఆప్తులు మరి ఈరోజు మా ఆప్తులు మిత్రులైనటువంటి కొల్లూరు సత్యబాబు గారు వాళ్ళ అబ్బాయి వివాహ రిసెప్షన్కి అయితే రావడం జరిగింది. ఆ విశేషాలు ఏంటన్నది మీతో పంచుకుంటాను, చూడండి మిత్రులారా. ఇది వివాహం కాగా ఒక జాతర అయితే అనొచ్చు అంటే ఎటువంటి సందేహం లేదు. చూస్తారు కదా లోపల ఏ విధంగా ఉందో చూపిస్తాను, చూడండి. చూస్తున్నారుగా మిత్రులారా, పల్లెటూరులో కూడా ఇంత అంగరంగ వైభవంగా వివాహ రిసెప్షన్ ఎప్పుడైనా చూసుండరు. మేబీ ఒక పల్లెటూరు వాతావరణంలో వివాహ రిసెప్షన్ అంటే ఏదో కొద్దిమంత్రిగా తగుమద్దితో కూడిన యొక్క వ్యవహారం అయితే చేసే పరిస్థితి. ఇది ఒక విదేశాల్లోనో లేక అభివృద్ధి చెందిన పట్టణాల్లో జరిగిన రీతిగా ఇక్కడ వివాహ రిసెప్షన్ జరగడం చూస్తూ ఉంటే చాలా అబ్బురుపరిచే విషయాలు కూడా మనకి తేటతెల్లమవుతున్నాయి మిత్రులారా. చూస్తున్నారు కదా, ఇదంతా ఏ హైటెక్ సిటీనో లేక బెంగళూరు సిటీనో లేక విదేశాల్లో జరిగినటువంటి రిసెప్షన్ అయితే కాదు. అచ్చ స్వచ్ఛమైనటువంటి పల్లెటూరు వాతావరణంలో జరిగినటువంటి వివాహ రిసెప్షన్. మీరెన్నడూ చూడని పల్లెటూరు వాతావరణంలో జరిగినటువంటి కొల్లూరు వారి వివాహ రిసెప్షన్.
ఈ రిసెప్షన్కి దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఐదు గ్రామాల ప్రజలందరినీ, ఐదు గ్రామాల ప్రజలందరితో పాటు వారికి అత్యంత సన్నిహితంగా ఆప్తులుగా ఉన్నటువంటి కొంతమంది విఐపీస్ని కూడా పిలవడం జరిగింది. వివాహ రిసెప్షన్లో అందరూ కూడా ఆ యొక్క సందడి ఒక జాతరనైతే మరి మైమరిపించే రీతిలో ఉంది. ఇది ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కలిగిన అంటే మీటింగో లేదా జాతర జరుగుతున్న సందర్భం అయితే కాదు. ఇది కేవలం వివాహ రిసెప్షన్ కార్యక్రమం. ఇది అచ్చ స్వచ్ఛమైనటువంటి కల్మషము లేని పల్లెటూరు వాతావరణంలో జరిగినటువంటి వివాహ రిసెప్షన్. చూస్తున్నారుగా మిత్రులారా, ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుందో. ఇవి మా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం పొంగుటూరు గ్రామంలో జరిగినటువంటి, పొంగుటూరు అనే చిన్న పల్లెటూరులో జరిగిన వివాహ రిసెప్షన్. ఇంతకీ ఎవరిది వివాహ రిసెప్షన్ అంటే ఈ పొంగుటూరు గ్రామం వాస్తవ్యులు శ్రీ కొల్లూరు సత్యనారాయణ గారు ఏకైక కుమారుడు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి శ్రీ వందనపు సాయి బాలపద్మ గారి యొక్క ఏకైక కుమార్తెను ఇచ్చి వివాహం జరిపారు. ఆ వివాహం జరిపిన తరువాత జరిగిన వివాహ రిసెప్షను. ఇంతకీ కొల్లూరు సత్యబాబు గారు అనేవారు పోలవరం మార్కెట్ యార్డ్ కమిటీ మెంబర్గా కూడా ఆయన వ్యవహరిస్తున్న సందర్భం. ఏది ఏమైనా ఇరు కుటుంబ సభ్యుల ఏకైక కుమార్తె, ఏకైక కుమారుడు కలిసి ఈ వివాహం చేయటం ఈ పల్లెటూరులో చాలా సంతోషదాయకం. పల్లెటూరులో మీరెన్నడూ నేనెన్నడూ జ చూడని పరిస్థితుల్లో ఈ యొక్క వివాహ రిసెప్షన్ అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, స్టేజీ మీద వధూవరులను అయితే ఆశీర్వదిస్తున్న సందర్భాలు, బంధువులు స్నేహితుల యొక్క కోలాహలము. అదే తరహాగా ఇక్కడ ఫొటోస్ దిగడానికి చాలా సంబరపడుతున్నారు.
ఇక్కడ మా పిల్లలు కూడా అయితే
మా పిల్లలతో పాటు మా మేనల్లుడు సుజన్ దర్శిత్, చార్లెట్ జెసికా శ్రీ, చార్లెస్ ఇషికా శ్రీతో పాటు మా మేనల్లుడు సుజన్ దర్శిత్ ముగ్గురు కూడా సెల్ఫీలతో ఒకరిపై ఒకరు పోటీ పడుతూ కెమెరాకు పోజులు ఇస్తున్న దృశ్యాలు.
చూస్తున్నారుగా, ఆ యొక్క టాయ్ దగ్గర నేనైతే ఎక్కుతాను, నేనైతే ఎక్కుతానని ఒక ప్రతి ఒక్కరు కూడా ఆరాటపడుతున్న సందర్భం. చూస్తున్నారుగా మిత్రులారా, ఈ బంధువులు స్నేహితులు కోలాహలం మధ్య నూతన వధువులను అయితే ఆశీర్వదిస్తున్న సందర్భం.
చూస్తున్నారుగా బంధువులు, స్నేహితులు ఆ నూతన వధూవరులను అయితే ఆశీర్వదిస్తున్న సందర్భాలు.
ఒక్కొక్కరిని ఆప్యాయతగా పలకరిస్తూ ఒకరినొకరు కౌగిలించుకుంటూ ఆ నూతన వధువరులను అయితే ఆశీర్వదిస్తున్న సందర్భం. చూస్తున్నారుగా మిత్రులారా, ఇక్కడ వచ్చినటువంటి బంధువులు స్నేహితులకి ఆహ్లాదాన్ని పంచడానికి సినీ ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ యొక్క సంగీత విభావరికి చాలా హ్యాట్సప్. చాలా అద్భుతంగా ఆ యొక్క సంగీతాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఈ సంగీతంలో చాలా మంది కూడా ఉబ్బి తబ్బు అవుతున్నారు, అంటే ఆనందం వ్యక్తపరుస్తున్నారు అన్నమాట. అంత అద్భుతంగా ఉంది. ఏది ఏమైనా ఒక పల్లెటూరు వాతావరణం ఇదే తరహాలో వివాహ రిసెప్షన్ జరగడం బహుశా ఇదే ప్రప్రథమం అయి ఉండొచ్చని మా యొక్క ఆలోచన. అక్కడికి వచ్చినటువంటి స్నేహితులు, బంధువులు, మిత్రుల యొక్క ఆకాంక్ష కూడా. చూస్తున్నారుగా, అస్సలైన కుర్రవాళ్ళు వీళ్ళే. కుర్రాళ్ళు అనే సాంగ్కి కుర్రవాళ్ళు. చూస్తున్నారు కదా, పల్లెటూరులో సంగీత విభావరిలో రెండు రకాల విభావరిలు అయితే ఏర్పాటు చేయడింది. ఒకటి గ్రూపుగా ఉండి పాడడం, ఒకటి సోలోగా ఆ యొక్క ఇన్స్ట్రుమెంట్స్తో మాత్రమే వాయించడం జరుగుతుంది. ఏది ఏమైనా రెండు కూడా చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. వచ్చినట్టు మిత్రులు, స్నేహితులు కూడా చాలా ఆనందాన్ని అయితే వ్యక్తపరచడం జరుగుతుంది. సందర్భం చూస్తున్నారు కదా, బహుశా ఇట్లాంటి యొక్క ప్రదేశాన్ని పల్లెటూరులో వాతావరణం ఏర్పాటు చేయడం సూపర్లో మరి కనువిందు చేస్తూ ఉంది. చూస్తున్నారు కదా సోలో పర్ఫార్మెన్స్, ఇక్కడ సోలో పర్ఫార్మెన్స్ కూడా చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ చేశారు. ఇకపోతే ఇక విందు కార్యక్రమానికి అయితే వస్తాం. ఏది అయినా వివాహము, వివాహ రిసెప్షన్ ఏది జరిగినా కూడా విందు కార్యక్రమానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ పసందైన విందు ప్రియులు అంటే భోజన ప్రియులకి పసందైన విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా దాదాపుగా మూడు వందల రకాల వెరైటీస్తో ఈ యొక్క విందు కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది మిత్రులారా. ఏది ఏమైనా మూడు వందల రకాలు తో కూడిన విందు కార్యక్రమంతో చాలామంది కూడా చాలా సంతోషంతో టిఫిన్ కాడ మొదలుకొని స్వీట్స్తో పాటు భోజనం అన్నీ కూడా దాదాపుగా మూడు వందల రకాలు మూడు వందల రకాలతో ఈ భోజన ఏర్పాట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఈ యొక్క ఫంక్షన్కి పదిహేను వేల మంది జనాభా ఎస్టిమేషన్ జరిగింది. ఆ పదిహేను వేల మంది కూడా రీచ్ అవ్వడం జరిగింది. ఏది ఏమైనా ఒక అద్భుతమైన వివాహ రిసెప్షన్ ఈ పల్లెటూరు వాతావరణం ఏర్పాటు చేసినందుకు, అంతటి భాగ్యాన్ని చూసే భాగ్యం కల్పించినందుకు ఆ వివాహ రిసెప్షన్ జరుపుతున్న కుటుంబ సభ్యులందరికీ కూడా వచ్చిన యొక్క బంధువులు, స్నేహితులు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి యొక్క తమ ఆనందాన్ని మాటలతో వెళ్ళబుచ్చుకుంటున్నారు. ఇంకో కొసమెరుపు ఏంటంటే ఇక్కడ ఫారినర్స్ ఫారినర్స్తో కూడా సంగీత విభావరి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫారినర్స్ ఫారినర్స్ సంబంధించినటువంటి లేడీస్తో ప్రత్యేకమైన సంగీత విభావరి ఏర్పాటు చేయడం ద్వారా ఈ యొక్క ప్రత్యేక ఆకర్షణగా ఈ వివాహ రిసెప్షన్లో ఈ ఫారినర్స్ సంబంధించినటువంటి సంగీత విభావరి నిలిచిందని అందరూ చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదని చెప్తున్నాను మిత్రులారా.
అందరూ కూడా నూతన వధూవరులను ఆశీర్వదిస్తున్న సందర్భం. అయితే హోమ్ మినిస్టర్ గారు రాక కోసం మేము ఎదురు చూస్తాం. ఆ ఘట్టం అయితే వచ్చేసింది. ఇదిగో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి తానేటి వనిత గారు కూడా ముఖ్య అతిథులుగా ఈ యొక్క వివాహ రిసెప్షన్కి అయితే రావడం జరిగింది. వారితో కలిపి మేము కూడా వధూవరులను అయితే ఆశీర్వదిస్తున్న సందర్భం దృశ్యం ఇది మిత్రులారా. అదే తరహాగా ఈ యొక్క దృశ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి తానేటి వనిత గారితో పాటు పెళ్లి కుమార్తె తల్లి శ్రీమతి వందనపు సాయి బాల పద్మ, అదే తరహాగా పెండ్లి కుమారుని యొక్క తండ్రి గారు శ్రీమతి శ్రీ కొల్లూరు సత్యనారాయణ గారు కూడా ఈ వేదికపై ఉండడం, అదే తరహాగా అనేక మంది కొంతమంది రాజకీయ ప్రముఖులు కూడా ఈ నూతన వధువరులను అయితే ఆశీర్వదించడానికి హోంమంత్రి వారితో సహా ఈ స్టేజ్ని అయితే పంచుకోవడం జరుగుతుంది మిత్రులారా.
చూస్తున్నారు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి హోంమంత్రి గారైనటువంటి శ్రీమతి తానేటి వనిత గారు వారి యొక్క బృందంతో నూతన వధూవరులను ఆశీర్వదిస్తున్న సందర్భం.
అయిపోయింది, ఆల్రెడీ చెప్పాను. బ్రో, కొంతమంది ఇటేపుకి వచ్చేయండి. రా బ్రో, రండి ఇటేపు రండి.
చూస్తున్నారుగా, ఇదిగో వరుడి యొక్క తండ్రి గారు సత్యబాబు గారు, మా ఆప్తులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఆయనతో మాటామంతి కార్యక్రమాన్ని అయితే చేస్తున్నా.
ఓకే, కెమెరా వైపు చూడండి మేడం.
చివరిగా వధువరులను ఆశీర్వదించి తిరిగి ప్రయాణం అవుతున్న హోంమంత్రి శ్రీమతి తానేటి వనిత గారు, అదే తరహాగా నేను ఈ కార్యక్రమాన్ని అంత అంగరంగ వైభవం చేసినటువంటి వరుడు తండ్రి గారు సత్యబాబు గారితో అభినందిస్తూ టేక్ కేర్, బాయ్. బ్రహ్మయ్య, మీ Tamirchi.